నమస్కారం అండి. గుత్తికోటలో ఎంఎస్ జూనియర్ కాలేజీలో 74, 1974-75 బ్యాచ్ అన్నోళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరు దేశ విదేశాల్లో కూడా స్థిరపడిన.
దాదాపు 50 ఏళ్ళు అయింది మాది అంత కలవక. కాబట్టి ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది మా ఫ్రెండ్స్ అంతా కలవడానికి.
ఈ సందర్భంగా గుత్తి ప్రజలకంతా తెలియజేయడం అనగా ఎంఎస్ జూనియర్ కాలేజీలో చదివిన చాలా బ్యాచ్లు ఉన్నాయి. చూడండి, 50 ఏళ్ళ తర్వాత అందరూ ఎక్కడెక్కడో స్థిరపడినారు. హైదరాబాద్, ఔరంగాబాద్, శంకరన్న అక్కడ ఉన్నాడు, ఔరంగాబాద్ నుంచి వచ్చినాడు, దాదాపు 1000 కిలోమీటర్ దూరము. కాబట్టి ఈ వీడియో చూసి మీరు కూడా మీ బ్యాచ్ ఎక్కడున్నా కానీ, మీ బ్యాచ్ ఎక్కడున్నా కానీ వచ్చి ఇక్కడ సెలబ్రేషన్ చేసుకొని మీరు కూడా ఒక మంచి మెసేజ్, ఎందుకంటే అందరూ అనుబంధంగా ఉండాలి, అందులో మనం ఉండాలనే భావనతో మీరంతా మెలగాలని మా ఎంఎస్ జూనియర్ కాలేజ్ వాళ్ళు దేశ విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు కూడా చెప్తుంటారు. ఈ సందర్భంగా ఈ బ్యాచ్ తరఫున కూడా వీళ్ళు కూడా చెప్తున్నారు. దయచేసి గమనించి ఇంకా ఎన్ని బ్యాచ్లు ఉన్నాయి అందరూ కూడా మీరు వీళ్ళని చూసి ఇన్స్పైర్ కావాలని చెప్పి ఈ సందర్భంగా గుత్తికోట విజయభాస్కర్ కోరుతున్నారు. Thank you sir. మీరు మాట్లాడండి.
1970 నుంచి, అంటే 6th to 10th, 1970 to 71, 74 to 75 వరకు ఒకటే బ్యాచ్, ఒకటే సెక్షన్లో మూడు సెక్షన్లుగా మేము కలిసి మెలిసి ఈ యొక్క చాలా తీపి గుర్తులతో, ఈ తీపి జ్ఞాపకాలతో ఈ స్కూల్ మేము జరపాలని అనుకున్నాము. కాబట్టి 50 సంవత్సరాల కంటే కూడా ఎక్కువైపోయింది. ఇలాంటి సందర్భం అనేది మా జీవితాల్లో మరొక మరుపురాని తీపి గుర్తుగా మా it is evergreen in our hearts, evergreen in hearts.
Very good నా, వెరీ గుడ్ నా. మీలాంటి వాళ్ళు ఉండాలన్నా.
And so
మేము ఇంతవరకు ఉన్నామంటే God grace.
Good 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 good.
2-3 సార్లు కొట్టు.
First video అయిపోయి.
Sir, photo photo photo
మీ వెనకాల కొంచెం.
అయిపోయిందా? Okay.
Yes, this is a wonderful event to celebrate after 50 years. It is a golden jubilee batch 1970, 71 to 70, 1974, 75, 6th class to 10th class. It's a very rememberable and eternal event occasion. This should not be, should be in our soul.
1974-75 10th class B section batch, and I came from Hyderabad. We are celebrating here after 50 years. Okay. So Golden Jubilee celebration. So we are very happy and we will wish to all, all together.
కానీ ఉంది మహాభారతం.
Thank you.
Wonderful.
Wonderful కాదు,
Wonderful auspicious occasion.
Golden Jubilee function celebrate చేస్తున్నాము. అందరూ thanks, మీకు thanks వచ్చినందుకు. ఇప్పుడు ఇంకొకటి ఏమంటే, ఏమండి ఏమండి లే, పోరా నా కొడుకా, పోరా నా.
అనుకుంటాము.
आगे आगे आगे.
ఔరంగాబాద్ నుండి వచ్చాము.
నిలబడు నువ్వు.
1974-75 బ్యాచ్ రీయూనియన్కి వచ్చాము. నా పేరు టిఏ శంకర్. నేను ఇప్పుడు రిటైర్ అయిపోయాను. ఔరంగాబాద్లో సెటిల్ అయిపోయాను.
వీరకుమారి.
Kumari, retired teacher.
చెప్పమ్మా, నువ్వు చెప్పు.
N Veerakumari, government arts కాలేజ్లో రిటైర్డ్ అయినాను, బాటనీ.
ఎండి రియాజుద్దీన్, గుత్తిలో చదివినాను. ఇప్పుడు కర్ణాటకలో ఉన్నాను, కొప్పల్లో. నా చైల్డ్హుడ్ అంతా ఇక్కడే గడిచింది. ఫస్ట్ బ్యాచ్ అంటే ఇప్పుడు 50th BCom. Okay okay. నేను ఇక్కడి నుంచి పోయి కర్ణాటకలో బీకామ్ చేసినాను. తర్వాత బిజినెస్ చేసినాను. ఇప్పుడు సొంతం పెట్రోల్ పంప్ ఉంది, నడుపుకుంటూ పోతాను.
Gnaneshwar.
కళ మా స్టూడెంట్, మా క్లాసే. ఆమె ఈరోజు రాలే, బాగాలేదేమో. బాగుండేది.